Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మా వదిన వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాపది half saree function అనమాట. half saree function అయితే ఫుల్ వీడియో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే హల్దీ ఫంక్షన్ చూసేయండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ఫస్ట్ అయితే హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. అండి ఇక్కడ మా వదిన వాళ్ళ చెల్లెళ్ళు, పిల్లలు అయితే ఉన్నారనమాట. మేనకోడళ్ళు, మేనల్లుడు చూడండి స్పెట్స్ పెట్టుకున్నారు. ఇక్కడ బామ్మగారు స్పెట్స్ పెట్టుకుని అదరగొట్టేశారనమాట. చూడండి పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారనమాట. హల్దీ ఫంక్షన్ అంటే పిల్లలకి అదొక సరదా కాబట్టి పిల్లలంతా ఎంజాయ్గా చేస్తున్నారనమాట. తర్వాత పాప వాళ్ళ అమ్మ నాన్న కూడా మంగళ స్నానం అయితే చేపిస్తున్నారు. మధ్యలో వాళ్ళ బామ్మ అనమాట, అంటే నాన్నమ్మ గారు వచ్చారు. బ్యాక్ సైడ్ మా అమ్మ ఉండి వాళ్ళకి చెప్తుంది ఈ విధంగా పోయండి అనేసి.
పసుపు కుంకుమతో
హల్దీ ఫంక్షన్ అయితే చాలా మంచిగా జరిగిందండి.
శ్రీగంధపు ధారతో పంచామృతాలతో అంగాంగం తడుపుతూ దోషాలను కడుగుతూ గంగోత్రికి జరుపుతున్న అభ్యంగన స్నానం.
అమ్మా గంగమ్మ, కృష్ణమ్మకు చెప్పమ్మ కష్టం కలిగించొద్దని, యమునకు చెప్పమ్మ సాయమునకు వెనకాడొద్దని, గోదారికి కావేరికి ఏటికి సెలయేటికి కురిసేటి జడివానకి దూకే జలపాతానికి నీతో గుట్టులందరికీ చెప్పమ్మా మా గంగమ్మ. జీవనదివిగా ఒక మోక్షనిధివిగా పండ్లు పూలు పసుపుల పారాణి రాణిగా.
శివుని జడలనే తన నాట్య జతులుగా జలకమాడు సతులకు సౌభాగ్యదాత్రిగా.
గండాలను పాపాలను కడిగి వేయగా ముక్తి నదిని మూడు మునకలే చాలుగా. జలది వెనకలకు పోస జనని గంగా భవాని ఆమె అండ మంచుకొండ వాడని సిగమూదండ గంగోత్రి
గంగోత్రి
గంగోత్రి.
గంగోత్రి.
ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది.
మహారాణిలా మహాలక్ష్మిలా ఆ పువ్వు నవ్వింది.
ఫంక్షన్ అయితే అయిపోయిందండి. ఇక్కడ స్టేజ్ అయితే రెడీ చేస్తున్నారు అమ్మాయిని కూర్చోపెట్టడానికైతే. మంచిగా డెకరేషన్ చేశారనమాట. ఇంటి దగ్గరే చేశారు డెకరేషను, చాలా మంచిగా చేశారు, బ్యూటిఫుల్గా చేశారనమాట డెకరేషను. ఇది నెల్లూరు దగ్గర ముత్తుకూరు అండి ఊరైతే. చూడండి లైటింగ్ గీటింగ్ మొత్తం మంచిగా సెటప్ చేసేసారు. మొత్తం స్టేజ్ మొత్తం చూపిస్తా చూడండి. ఇప్పుడు చాలా నీట్గా డెకరేట్ చేశారనమాట. అన్ని న్యాచురల్ ఫ్లవర్స్తో అయితే డెకరేట్ చేస్తున్నారు. పాప కూర్చోడానికి అయితే ఒక చైర్ అయితే, మహారాజా చైర్ అయితే తెచ్చి పెట్టారనమాట. ఇప్పుడైతే అమ్మాయి అయితే ఎంటర్ అవుతుంది, చూసేద్దాము. ఇదిగోండి అమ్మాయి అయితే ఎంటర్ అవుతుంది చూడండి. మంచిగా బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్సింగ్ మొత్తం అయితే. అమ్మాయిని అయితే తీసుకొస్తూ ఉన్నారు. ముందు ఉన్న వాళ్ళు మేనత్త మేనమామ అన్నమాట అమ్మాయికి. మా వదిన, మా వదిన వాళ్ళ చెల్లెళ్ళు, వాళ్ళ మేనత్త పిల్లలు అన్నమాట.
అన్నుల మిన్నల అమ్మడి కన్నులు గుమ్మడి పువ్వులులే, తొలి సిగ్గుల మొగ్గల బుగ్గలు కందిన పుత్తడి అందములే, సుమ సుందరి అందెలలో చిరుమువ్వల సందడులే, శుభమంగళ వేళలలో శుభమస్తుల దీవెనలే, అలివేణే ఈ రాణి.
వెనకాల ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ అమ్మ.
అన్నుల మిన్నల అమ్మడి కన్నులు గుమ్మడి పువ్వులులే, తొలి సిగ్గుల మొగ్గల బుగ్గలు కందిన పుత్తడి అందములే. ఆ దేవుడు ఆ దేవితో అలకబూనెనేమో, ఈ రూపుగా శ్రీదేవిని ఇలకు పంపెనేమో, మోహనాల సోయగాల మేనకు మరి దేవలోక పారిజాత మాలికో. రేకులు విచ్చిన సిరిమల్లి అన్నల ముద్దుల చెల్లి, నేలకు వచ్చిన జాబిల్లి వన్నెల రంగుల వల్లి, విరబూసే పూబోణి. అన్నుల మిన్నల అమ్మడి కన్నులు గుమ్మడి పువ్వులులే, తొలి సిగ్గుల మొగ్గల బుగ్గలు కందిన పుత్తడి అందములే, సుమ సుందరి అందెలలో చిరుమువ్వల సందడులే, శుభమంగళ వేళలలో శుభమస్తుల దీవెనలే, అలివేణే ఈ రాణి. అన్నుల మిన్నల అమ్మడి కన్నులు గుమ్మడి పువ్వులులే, తొలి సిగ్గుల మొగ్గల బుగ్గలు కందిన పుత్తడి అందములే.
అన్నుల మిన్నల అమ్మడి కన్నులు గుమ్మడి పువ్వులులే, తొలి సిగ్గుల మొగ్గల బుగ్గలు కందిన పుత్తడి అందములే. సుమ సుందరి అందెలలో చిరుమువ్వల సందడులే, శుభమంగళ వేళలలో శుభమస్తుల దీవెనలే. అలివేణే ఈ రాణి. అన్నుల మిన్నల అమ్మడి కన్నులు గుమ్మడి పువ్వులులే, తొలి సిగ్గుల
అయితే స్టార్ట్ అయిపోయాయండి. చూడండి, ఇంకా ఫంక్షన్ అయితే ఎక్కువ అయిపోతుంది లెంత్ అనేసి అన్ని వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. కొన్ని వీడియోస్ అయితే పెట్టాను ఇక్కడ. ఇప్పుడు భోజనాలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. నైట్ అయితే 8:30, 9 అయిపోయింది. ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. మంచిగా చూసి ఎంజాయ్ చేయండి. ఫుల్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. బాయ్. లాస్ట్లో అయితే కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఈ పెదరాయుడు వచ్చి మా అల్లుడు అనమాట.